Welcome to my channel Koustubam.
మనము ఎంతో తెలివి కలిగి ఉండటము గొప్ప విషయము కాదు. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ ఉన్న తెలివిని సరైన విధముగా వాడటము అన్నదే. ఒక వ్యక్తి సత్యదూరమైన విషయాలను ఊహించవచ్చు, కానీ అతను నిజమైన విషయాలను మాత్రమే అర్థం చేసుకోగలడు. ఎందువలన అంటే విషయములు అబద్ధమైతే వాటి గురించి భయపడటంలో అర్థం లేదు. మీరు వ్యతిరేకించే ప్రతి విషయము మిమ్ములను బలహీనపరుస్తుంది. మనము చూసే ప్రపంచాన్ని మనము వర్ణించము. మనము వర్ణించగల ప్రపంచాన్ని మాత్రమే చూస్తాము. ఈ ప్రపంచములో మనకు అధికారమున్న ఏకైక విషయము మన స్వంత ఆలోచనలు. మీరు నిజమైన సత్యమును తెలుసుకునేవారు ఎప్పుడు అవుతారు అంటే మీ జీవితంలో ఒక్కసారి అయినా సాధ్యమైనంత వరకు అన్ని విషయాలపైన సందేహము కలిగి ఉన్నప్పుడే. సందేహమే జ్ఞానానికి మూలం. ఆశయమనేది ముగుస్తుంది, అప్పుడే ఆనందము అనేది ప్రారంభమవుతుంది. మీరు ఏమి పొందారో కాదు, మీరు ఏమి ఉపయోగిస్తున్నారు అనేది ఎంతో తేడాను కలిగిస్తుంది. మీరు మీ వైఖరిపై కఠినంగా ఉన్నప్పుడు జీవితము మీకు ఎంతో సులభమవుతుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.